హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు ఈ వీడియోలో కూర్మ వేదిక్ విలేజ్ గురించి చూపించబోతున్నాను. ఈ విలేజ్ శ్రీకాకుళం జిల్లాకి, శ్రీకాకుళానికి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామం 60 ఎకరాల విస్తీర్ణంలో 2018లో గోకుల నందన్ ట్రస్ట్ వాళ్ళు ఈ వ్యవసాయ సంఘాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ 80 మంది నివసిస్తున్నారు. అసలు ఈ ప్రాంతం యొక్క విశేషత ఏంటి, ఇక్కడ ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతలు ఏంటి అనుకుంటే, వీరి లక్ష్యం ఏంటంటే ఆధునిక ప్రపంచం ఎదుర్కొంటున్న అనేక సమస్యలను పరిష్కరించడానికి ఒక ఆదర్శవంతమైన సమాజాన్ని ఏర్పాటు చేయడం కోసం ఈ వ్యవసాయ సంఘం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రాచీన భారతీయ వేద సంస్కృతిని పునరుద్ధరించడం, దీనికి గాను పురాతనమైన మన జీవన శైలిని ఇక్కడ వీరు ఆచరిస్తున్నారు. అందులో భాగంగా మట్టితోటి రాళ్లతోటి ఇళ్ళు నిర్మించుకోవడం, అదేవిధంగా విద్యుత్తుకు బదులు నూనె దీపాలను వాడడం, కట్టెల పొయ్యిని ఉపయోగించటం, వారి ఆహారానికి కావలసిన అన్నింటినీ వారే వ్యవసాయం చేసి పండించుకోవడం, అదేవిధంగా వారు వేసుకునే వస్త్రాలను, నూలు వస్త్రాలను వారే నేసుకోవటం, పశువుల్ని మేపుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ ఈ గ్రామంలో, ఈ గ్రామం కొండ ప్రాంతంలో ఉంది. కొండల మధ్యన ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ పచ్చదనం, అదేవిధంగా ఏర్పాటు చేసుకుని నివాసాలను అక్కడ ఏర్పాటు చేసుకుని ఆధునిక టెక్నాలజీకి దూరంగా వారు ఆహ్లాదకరమైన జీవనాన్ని ఇక్కడ సాగిస్తున్నారు. ఇక్కడ పెళ్లి కాని వారు, పెళ్ళైన వారి కుటుంబాలతో కూడా ఇక్కడ ఉంటున్నారు. ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళి స్టే చేయాలనుకుంటే వెళ్ళి స్టే చేయడం దానికి ఇక్కడ వాళ్ళు అభ్యంతరం పెట్టరు, స్టే చేయొచ్చు. కాకపోతే అది ఎన్ని రోజులు, 1-2 రోజులు మాత్రము స్టే చేయడానికి ఉంటుంది. వారు వారు పండించిన కాయగూరలతో కానీ, పప్పు దినుసులు కానీ, వరితో కానీ వారు పండించే వంటలతోటే రోజు అక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు. ఇక్కడ వారు ఆధ్యాత్మిక గ్రంథాలని అమ్మడం అంటూ చేస్తూ ఉంటారు. అంటే వచ్చిన డబ్బులతోటి అన్నదాన కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారు. ఇక్కడ వీరంతా కూడా వేద పాఠాలని పిల్లలకి వేద పాఠాలని నేర్పుతూ ఉంటారు.
మీ యొక్క జీవన పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ గ్రామంలో ఎలా ఉంది?
సో ఈ గ్రామం గురించి మొత్తం చెప్పేయమంటారా?
చెప్పేయండి.
ఓకే. హరే స్టార్ట్ చేయండి.
అంటే ఇక్కడ జీవన విధానం మీకు ఎలా అనిపించింది? మీరు ఉద్యోగం వదిలేసుకుని వచ్చేసారు కదా, పిల్లల్ని కూడా తీసుకుని వచ్చారు.
అవునండి.
ఇక్కడ జీవించడం వల్ల మీరు ఎదుర్కొనే పరిస్థితులు ఏంటి? మీకు హ్యాపీగానే ఉందా ఇక్కడ?
Okay.
లేకపోతే ఏమన్నా ఎదురైన ఆటంకాలు ఏమన్నా ఉన్నాయా?
Okay.
మీ రెగ్యులర్గా జరిగే, అంతకుముందు రెగ్యులర్గా జరిగే జీవన విధానానికి దీనికి మీకు కొత్తగా కానీ ఇబ్బందిగా కానీ ఏమన్నా అనిపించిందా?
Okay. Very nice. మంచి ఫస్ట్ టైం ఇట్లా అడిగారు ఒకరు. ఓకే.
చెప్పండి సార్.
హరే కృష్ణ. నా పేరు రాధాకృష్ణ చరణ్ దాస్. ఇక్కడ వచ్చి 5 సంవత్సరాలైంది.
అదే. హ్మ్.
నాకు ఒక కుటుంబము, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇలా 15 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నారు. సో మేమందరం కూడా పూర్వము ఏదైతే జీవన విధానము, భారతీయ జీవన విధానము, బార్టర్ సిస్టమ్ అనేవాళ్ళు, అంటే వస్తు మార్పిడి, ఈ విధంగా జీవించడం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
40 ఎకరాల వ్యవసాయం చేయడము అంటే సాధారణంగా మనిషికి అవసరము బట్టలు, ఆహారము, ఇల్లు. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు టెక్నాలజీ ఉందో అన్ని కంఫర్ట్స్ పెంచుతుంది. కానీ మనం ఏదైతే మీరు పురోగతి అని చెప్పండి, పురోగతి అయినప్పుడు అంటే అడ్వాన్స్మెంట్, అభివృద్ధి, 2 రిజల్ట్స్ ఉండాలి.
హ్మ్.
అంటే ఒకటి ఆత్మ సంతృప్తి ఉండాలి, రెండోది ఆరోగ్యం ఉండాలి.
హ్మ్.
సో ఆత్మ సంతృప్తి, ఆరోగ్యము రెండు ఎప్పుడైతే క్షీణిస్తున్నాయో అది అడ్వాన్స్ అవుతున్నట్టు కనిపించినా కూడా అది నిజమైన అడ్వాన్స్మెంట్ కాదనమాట. అది కొన్ని రోజుల తర్వాత కుప్పకూలిపోతుంది.
హ్మ్.
కానీ ఈ జీవన విధానం మీరు చూడండి, ఆహారము టైంకి తింటారు, టైంకి నిద్రలేస్తారు, టైంకి భగవంతు నామ స్మరణ ఉంటుంది.
హ్మ్.
తర్వాత పిల్లలతోటి టైం స్పెండ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు మీరు బయట చూడొచ్చు, ఓల్డ్ ఏజ్ హోమ్స్ చాలా మంది, ఈవెన్ నేను కూడా ఇక్కడ విజిటర్స్ వస్తున్నారు, మేము ఇక్కడ వచ్చి ఉండొచ్చా, పిల్లలు లేరు, వాళ్ళు స్టేట్స్ లో ఉన్నారు అంటున్నారు.
హ్మ్.
కానీ యాక్చువల్గా భారతదేశంలో పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇలా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. తర్వాత కొందరు వచ్చి ఏమంటున్నారంటే ఇట్లా భార్య భర్తలు గొడవలు పడి డైవర్స్ కేసెస్ వరకు వెళ్ళిపోతున్నారు. చాలా ఎక్కువ వింటున్నాం అట్లా. ఎందుకు ఈ డైవర్స్ కేసెస్? ఈ స్త్రీ హక్కులు, పురుష హక్కులు అని రకరకాలుగా ఫైట్ చేస్తున్నారు. కానీ ఒక విషయం అర్థం అవ్వట్లేదు ఏంటంటే, భారతీయ జీవన విధానంలో ఎవరి పాత్ర ఎవరు ఎలా చేయాలన్నది శాస్త్రంలో ఉంది. ఆ ప్రకారంగా మనిషి ఉన్నట్లయితే సంతృప్తిగా జీవించగలుగుతాడు. అది మిస్ అయిపోయింది. అందుకనే ఇప్పుడు మీరు అడిగారు ఇక్కడ ఉన్న తర్వాత హ్యాపీగా ఉన్నారా అంటే, ఒకటి అండి, ఫ్యామిలీ తోటి ప్రశాంతంగా గడపచ్చు. రెండోది మనం ఎవరు అన్న వాస్తవంగా భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు అర్థం చేసుకోవచ్చు. మూడోది పిల్లలు మనతో పాటే ఉంటారు. Old age homes, unemployment, divorce cases, crimes ఇవన్నీ తగ్గిపోతాయి.
హ్మ్.
నాలుగోది వచ్చేసి ఏంటంటే ఈ మొబైల్ ఫోన్ నుంచి ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉంటుంది, చాలా మంది అంటారు ఈ టెక్నాలజీ వల్లనే కదా మీ కూర్మగ్రామం అంతా ఫేమస్ అయింది అంటున్నారు. నిజంగా ఆ టెక్నాలజీకి ఒక ధన్యవాదము.
సో, ఆ టెక్నాలజీ ఉపయోగించుకునే మేము ఈ ప్రచారం చేస్తున్నాము. కానీ ఆ టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించాలి అన్నది మనం శాస్త్రం నుంచి తెలుసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఒకటి వజ్రం ఉంది. ఆ వజ్రం ఏదో ప్లాస్టిక్ బాల్ లాగా క్రికెట్ ఆడుకుంటా అంటే దానికి విలువ లేదు. అలానే టెక్నాలజీ కూడా అసలు ఏది ఎక్కడ ఉపయోగించాలి, దేనికి ఉపయోగించాలి మనిషి తెలుసుకోవడానికి కూడా మళ్ళీ శాస్త్రం వైపే రావాలి. అలానే మళ్ళీ మనం అసలు ఎందుకు జన్మిస్తున్నాం? చూడండి, ప్రపంచంలో అనేక సమస్యలున్నాయి. కానీ నిజంగా నిజమైన సమస్య పుట్టుక, ముసలితనం, రోగాలు, చనిపోవడం. కృష్ణుడు ఏమంటున్నాడు? చాలా క్లియర్‌గా చెప్తున్నాడు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ మామేతి సో అర్జున. అర్జున, నా జన్మ కర్మల దివ్య స్వభావం తెలుసుకున్నవాడు శరీరము విడిచిన తర్వాత తిరిగి ఈ భౌతిక లోకంలో జన్మింపక నా శాశ్వతమైన ధామమున నన్నే పొందుతాడు అంటున్నాడు. అంటే కృష్ణుడు ఉన్న లోకం ఒకటి ఉంటుంది, మనమున్న లోకం ఒకటి ఉంది. మనముండే లోకంలో పుట్టుక చావులు శరీరం మార్చడం ఉంటుంది. కృష్ణుడున్న లోకంలో ఇవి ఉండవు. కృష్ణుడు ఏంటంటే మనని తన లోకానికి రమ్మని పదే పదే ఇన్వైట్ చేస్తున్నాడు. సో అందుకని ఈ గ్రామం కూడా భగవంతు నామస్మరణ ఎక్కువ చేయడము, భగవంతుని స్మరించడము. ఎవరు వచ్చినా కూడా అందరికీ పూర్తి భోజనం పెడుతుంది కూర్మ గ్రామం. ఎవరైనా స్టే చేయాలంటే కూడా ఇక్కడ స్టే చేయడానికి అవకాశం ఇస్తున్నాము. భగవంతుని గురించి తెలుసుకోవాలంటే అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం భగవద్గీత నుంచి. లేదు మేము సింపుల్ గా హ్యాపీగా జీవించాలంటే ఈ లివింగ్ స్టైల్ కూడా నేర్పిస్తున్నాం. ఆ విధంగా మేమంతా కూడా ప్రచారం చేస్తున్నాము.
ఆ! హ్మ్.
హరే కృష్ణ.
ఓకే. పిల్లలకి చదువు విషయం అది?
పిల్లలకు చదువులు అంటే సాధారణంగా విద్య అంటే ఏంటంటే విద్యా వినయ సంపన్నే. విద్య అనేది వినయం తీసుకొని రావాలి.
హ్మ్.
ఎప్పుడైతే జీవుడికి వినయం ఉంటుందో తనకు శాస్త్రం కరెక్ట్ గా అర్థమవుతుంది.
హ్మ్.
శాస్త్రం అర్థమవుతే వాడు ఆనందంగా ఉంటాడు. అందుకే పూర్వము విద్య అంటే ఉద్యోగము, డబ్బులు సంపాదించడానికి కాదు విద్య అంటే.
హ్మ్.
విద్య అంటే ఆధ్యాత్మిక విద్య. మరి బతకడానికి వృత్తి నేర్చుకుంటారు. ఇక్కడ పిల్లలందరూ కూడా వృత్తి నేర్చుకుంటారు, తర్వాత వివాహం చేసుకుంటారు, ఆ తర్వాత వాళ్ళ సంతానం ఉంటుంది. ఇలా ఈజీగా లైఫ్ అయిపోతుంది ఇక్కడ. సో ఇక్కడే వాళ్ళు, ఇక్కడే పిల్లలు ఇక్కడ సెటిల్ అవుతారు, వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉంటారు, జనరేషన్స్ ఇలానే ఉంటాయి.
ఇక్కడే, ఇక్కడే మ్యారేజెస్, ఇక్కడే చదువు.
ఇక్కడ కరెంట్, ఫోన్స్, టెక్నాలజీ వాడడం కాబట్టి ఇక్కడ గ్రామము ఇలానే పెద్దగా అవుతూనే ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే మనము నగరం వైపు చూస్తామో గ్రామాలు ఖాళీ అయిపోతాయి.
హ్మ్.
సో నగరం వైపు చూడొద్దంటే ఎలక్ట్రిసిటీ ఉండదు, అందుకని ఎలక్ట్రిసిటీ వాడలేదు అలా.
హ్మ్. జీవన విధానం ఇక్కడ జీవన విధానం ఇంకా ఇలాగే ఉంటుంది.
అవునమ్మా.
పిల్లలకి కూడా పెద్దగా ఇబ్బంది ఏముండదు.
ఈ ఆధునిక ఏమి ఇవ్వము. మాతో పాటు హ్యాపీగా పెరుగుతారు, మ్యారేజెస్ చేస్తాము, సెటిల్ అయిపోతారు, వ్యవసాయం చేస్తారు, బట్టలు నేస్తారు, కుండలు తయారు చేస్తారు, అన్ని వృత్తులు చేసుకుంటూ ప్రశాంతంగా జీవించడమే.
ఆ! మ్యారేజెస్ అవసరం అంటారా?
మ్యారేజెస్ అనేది శాస్త్రం ప్రకారంగా అది ఉంది, గృహస్థ జీవితం అనేది ఉంది.
గృహస్థాశ్రమం. గృహస్థ ఆశ్రమం ప్రతి ఒక్కరూ అనుభవించాలి.
ఎందుకంటే గృహస్థాశ్రమం స్వీకరించకుంటే ఎక్కువ
మరి ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు మనకి ఎదురు కానప్పుడు మ్యారేజెస్ కూడా మనం ఆపుకోవచ్చు కదా!
కాదు. మ్యారేజెస్ మ్యారేజెస్ అనేది జీవుడి యొక్క ధర్మం. లేకపోతే ఇప్పుడు చాలా మంది నేను చూస్తున్నాను కదా!
ఆ!
మ్యారేజ్ చేసుకోరు. కానీ అన్ని చెడు పనులే చేస్తుంటారు ఎవరికి కనబడకుండా. కృష్ణుడు క్లియర్‌గా చెప్తున్నాడు.
ఆ!
జీవుడు వివాహం చేసుకొని తను ధార్మికంగా ఒక స్త్రీతోటి గాని, పురుషుడితోటి కానీ సంబంధం కలిగి ఉండాలి. ఒకవేళ అలా కాకుంటే వాడు ఎవరికీ కనిపించకుండా అన్ని చెడు పనులే చేస్తుంటాడు. కానీ బయటికి మాత్రం ఏదో పెద్ద సాధు పురుషునిలాగా చూపిస్తుంటాడు.
ఆ!
ఇది శాస్త్రం ఒప్పుకోదు. శాస్త్రము బ్రహ్మచర్యము ఆచరించాలి. బ్రహ్మచర్యం ఆచరించాలంటే పూర్తిగా కృష్ణుని స్మరణలో ఉండాలి. హరినామ స్మరణలో.
అవును.
అలా లేనప్పుడు వివాహం చేసుకొని గృహస్థ జీవితం జీవిస్తూ భగవంతు నామ స్మరణ చేయాలి.
ఆ!
తర్వాత ఒక 50 ఇయర్స్ దాటిన తర్వాత వానప్రస్థ తీసుకోవాలి. ఆ తర్వాత సన్యాస, ఇలా స్టేజెస్ ఉంటాయి.
వానప్రస్థ తీసుకో. ఆ!
కానీ ఇప్పుడు మూర్ఖులు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్‌గా లైఫ్‌లో ప్రెషర్ వచ్చిందండి నాకు, మ్యారేజ్ వద్దండి, నేను ఒంటరిగా ఉంటానండి. లైఫ్‌లో ప్రెషర్ వస్తే ఒంటరిగా ఉండమని చెప్పట్లేదు శాస్త్రం.
హ్మ్.
శాస్త్రం ఏం చెప్తుందంటే నీకు భగవంతుడి పట్ల అనన్యమైన భక్తి ఉండి పూర్తి స్మరణలో ఉండగలిగితే నువ్వు వివాహం చేసుకోకుండా ఉండు అని ఏమంటారు, పురుషులకు ఆ విధంగా ఉంది.
హ్మ్.
స్త్రీ తన యొక్క ధర్మం ఏంటంటే తన యొక్క భర్తకు సేవ చేయడము. భర్త ధర్మం ఏంటంటే గురువుకి సేవ చేయడము. గురువు ధర్మం భగవంతుడికి సేవ చేయడం.
హ్మ్.
పిల్లల ధర్మం తల్లిదండ్రులకు సేవ చేయడం. ఈ సిస్టమ్ అనేది ఉంది.
హ్మ్.
ఈ సిస్టమ్‌ని డిస్టర్బ్ చేస్తే మాత్రము ఇప్పుడు ప్రపంచంలో ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు ఫేస్ చేస్తున్నారు?
హ్మ్.
అదేంది అసభ్యమైన కార్యాలన్నీ జరుగుతున్నాయి. చిన్న పిల్లలకి పైననే అఘాయిత్యాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి తెలుసా?
హ్మ్.
శాస్త్రంని కరెక్ట్‌గా అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు అర్థం చేసుకున్నందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నారు.
హ్మ్.
భగవద్గీతలో కృష్ణుడు అన్నీ చెప్తున్నాడు. వివాహం ఎప్పుడు చేసుకోవాలి? బ్రహ్మచర్యం ఎప్పుడు ఆచరించాలి? అన్నీ చెప్తున్నాడు.
ఇప్పుడు 4 ఆశ్రమాలు చెప్పారు కదా!
ఆ!
ఇవన్నీ మనం స్వయంగా అనుభవించాలి కదా! వానప్రస్థాశ్రమం అయినా, గృహస్థాశ్రమమైనా.
ఆ! యాహ్!
మీరిక్కడ గృహస్థాశ్రమం చేసేటప్పుడు మీకు ఎటువంటి ఇబ్బందులు కలగవు. మీ భార్య వల్ల గాని, పిల్లల వల్ల గాని ఎటువంటి ఇబ్బందులు కాదు.
అంటే ఇది సింపుల్ గ్రామం అండి. ఇది గ్రామం గదా!
అదే బయటుంటే మీకు అన్ని ఇబ్బందులు కలుగుతాయి. కానీ ఇటువంటి వాతావరణంలో మీకు భార్య వల్ల ఇబ్బందులుండవు, పిల్లల వల్ల ఇబ్బందులుండవు, ఏమీ ఉండవు.
ఇక్కడ సింపుల్ కదండీ. పిల్లలుంటారు.
మరి గృహస్థాశ్రమం కంప్లీట్ అయినట్టు ఎలా అవుతుందనుకుంటారిక్కడ?
అసలు గృహస్థాశ్రమం అంటే ఏంటండి మామూలుగా?
<laughs> అదే చెప్పండి.
గృహస్థ అంటే ఏంటంటే యాక్చువల్‌గా పిల్లలను ధర్మ మార్గాన పెంచడము, భార్య కుటుంబానికి ఏవైతే అవసరమో అవి భర్త సమకూర్చడము, పిల్లలకి ధర్మ మార్గంలో పెంచడము.
మీరు చెప్పండి. ఆ! ఆ! హ్మ్.
ఈ విధంగా భార్య పిల్లలందరికీ కూడా రామాయణం, భగవద్గీత, భాగవతం ఇది భర్త నేర్పిస్తూ కుటుంబ పోషణకి కష్టపడుతూ జీవించడము గృహస్థాశ్రమం.
ఆ! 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 Okay sir.